హలో ఎవరివన్, ప్రముఖ సిసిఎంబి అయినటువంటి Centre for Cellular and Molecular Biology అనే సంస్థ నుంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్నటువంటి ఉద్యోగాలకైతే ఎలాంటి రాత పరీక్ష లేదు. మెరిట్ మీద అయితే రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటున్నారు. అప్లికేషన్ ఆన్లైన్ ద్వారా పెట్టుకోవాలి. సో ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. అప్లికేషన్ ఫీజు కూడా మీరు కట్టవలసిన అవసరం అయితే లేదు. సో ఇక్కడ మీరు గమనిస్తే మనకి సిఎస్ఐఆర్ అంటే Centre for Cellular and Molecular Biology నుంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ నోటిఫికేషన్ మనకి ఎప్పుడు రిలీజ్ చేశారంటే మీకు ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీన నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. సో మీరు అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ మీకు మే ఆరో తేదీ వరకు మీరు ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ పెట్టుకోవాలి. సో ఇవి మనకి అఫీషియల్ వెబ్సైట్స్, ఓకేనా. సో ఫస్ట్ మనం ఏ పోస్టులు భర్తీ చేస్తున్నారు ఇలాంటి విషయాల గురించి మనం తెలుసుకుందాం. సో ఇక్కడ చూడండి, నేమ్ ఆఫ్ the పోస్టులు మనకి ఫీల్డ్ అసిస్టెంట్ అనే పోస్టులు భర్తీ చేస్తున్నారు. ఇక్కడ రెండు పోస్టులు అయితే కేటాయించడం జరిగింది. సో మీకు పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల లోపల వయసు అయితే ఉండవలసి ఉంటుంది. మీకు ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ అనేది బీఎస్సీ ఉండాలి, లేదా డిప్లొమా ఇంజనీరింగ్ కానీ లేదంటే టెక్నాలజీలో మీకు బీఎస్సీ లేదా డిగ్రీ కంప్లీట్ చేసి ఉండవలసి ఉంటుంది. సో ఇరవై వేలు జీతం ఇస్తామంటున్నారు. హెచ్ఆర్ఏ అంటే హౌస్ రెంట్ అలవెన్స్ కూడా వాళ్ళే ఇస్తున్నారు. ఓకే, ఇక్కడ చూడండి, పోస్ట్ కోడ్ అన్నారు, ప్రాజెక్ట్ కోడ్, టైటిల్. సో ఈ విధంగా మనకి ఈ ఉద్యోగాలు ఫీల్డ్ అసిస్టెంట్ ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. సో ఇక్కడ చూడండి, తర్వాత నేమ్ ఆఫ్ the post మనకి ప్రాజెక్ట్ అసోసియేట్ అనే పోస్ట్ అయితే భర్తీ చేస్తున్నారు. సో ఇక్కడ ఎలాంటి పోస్టులు భర్తీ చేస్తున్నారంటే ఇక్కడ కాంట్రాక్ట్ బేసిస్ పోస్ట్ అయితే భర్తీ చేస్తున్నారమ్మా. సో ఈ ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టులు అయితే మనకి మార్చి ముప్పై ఒకటి తేదీ రెండు వేల ఇరవై ఆరు వరకు ఇక్కడ జాబ్లు అయితే ఉండడం జరుగుతుంది. సో తర్వాత మనకి ప్రాజెక్ట్ అసిస్టెంట్ అనే ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. సో ఇక్కడ కూడా మనకి నేమ్ ఆఫ్ the post ఇవ్వడం జరిగింది. టోటల్ నెంబర్ నాలుగు పోస్టులు కేటాయించడం జరిగింది. సో పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య వయసు ఉండవలసి ఉంటుంది. సో ఇక్కడ కూడా మనకి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ ఇచ్చారు, ఒకసారి గమనించండి. సో తర్వాత ఇదే విధంగా మనకి పోస్ట్ కోడ్ నెంబర్ అనేసి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో తర్వాత ఉద్యోగాలు కూడా ఇదే విధంగా భర్తీ చేస్తున్నారు. తర్వాత ప్రాజెక్ట్ అసోసియేట్ గ్రేడ్ టూ అనే పోస్టులు భర్తీ చేస్తున్నారు. ఇక్కడ కూడా మనకి ఇరవై ఎనిమిది వేలు జీతం ఇస్తామంటున్నారు విత్ హౌస్ రెంట్తో కలుపుకొని. అదేవిధంగా అప్పర్ ఏజ్ లిమిట్ అనేది ముప్పై ఐదు సంవత్సరాలు అయితే ఉండవలసి ఉంటుంది. అంటే పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య ఎవరైతే ఉంటారో సో అందరూ కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. సో ఇక్కడ కూడా మనకి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ ఇవ్వడం జరిగింది. M S in life science M S C ఎవరైతే కంప్లీట్ చేసి ఉంటారో సో వాళ్ళైతే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు ఈ ప్రాజెక్ట్ అసోసియేట్ గ్రేడ్ టూ అనే పోస్టులకి. తర్వాత ప్రాజెక్ట్ సైంటిస్ట్ గ్రేడ్ టూ అనే పోస్టులు చూసుకుంటే ఇక్కడ మనకి ఒక పోస్ట్ అయితే కేటాయించడం జరిగింది. సో ఇక్కడ కూడా మనకి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ ఇచ్చారు, ఒకసారి గమనించండి. అప్పర్ ఏజ్ లిమిట్ ఇచ్చారు. సో మంత్లీ శాలరీ కూడా మనకి అరవై ఏడు వేలు అరవై ఏడు వేలు ఇస్తామని నోటిఫికేషన్ మనకి I mean salary వివరాలు కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ కూడా మనకి హౌస్ రెంట్ అలవెన్సెస్ కూడా వాళ్ళే ఇస్తామంటున్నారు. సో అంటే ఇక్కడ జాబ్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ మీకు ఉండడానికి ఇల్లు కావాలి కదా, సో ఆ ఇంటికి సంబంధించి బాడీకి, సో అదేవిధంగా ఆ ఇంట్లో ఉండడానికి కావాల్సిన ఖర్చులు అవి కూడా వాళ్ళే అంటే వాళ్ళే ఇస్తారు అనేసి దీని మీనింగ్. హెచ్ఆర్ఏ అలవెన్సెస్ అంటాం వీటిని, హౌస్ రెంట్ అలవెన్సెస్ అంటాం. రెంట్ ఉంటుంది కదా, సో రెంట్ కట్టుకోవడం కూడా వాళ్ళే ఇస్తామనేసి నోటిఫికేషన్ మనకి మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో అదేవిధంగా వివిధ ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. మనకి ఇక్కడ తర్వాత చూసుకున్న ప్రాజెక్ట్ రీసెర్చ్ సైంటిస్ట్ అనే ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు నాన్ మెడికల్లో. ఓసారి ఇది కూడా గమనించండి, దాని క్వాలిఫికేషన్ ఏమిటి, శాలరీ ఎంత ఇస్తున్నారు అనేసి. సో తర్వాత సీనియర్ ప్రాజెక్ట్ అసోసియేట్ అనే ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు. సో ఈ విధంగా ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. టోటల్గా మనకి చూసుకుంటే సీనియర్ రీసెర్చ్ ఫెలో అనే ఉద్యోగాలు కూడా భర్తీ చేస్తున్నారు. ఇక్కడ మీరైతే గమనించవచ్చును.
సో ఈ విధంగా ఇలాంటి ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. ఒకసారి గమనించండి, మీకు ఎలాంటి క్వాలిఫికేషన్ ఉంది. సో మీ క్వాలిఫికేషన్కి పై చెప్పిన ఉద్యోగాలు ఏదైనా కరెక్ట్గా సరిపోతుందా లేదా చెక్ చేసుకొని సో మీరు ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ అయితే పెట్టుకోండి. ఎలాంటి ఫీజు కూడా చెల్లించవలసిన అవసరం అయితే లేదు. How to apply అంటే మీరు ఆన్లైన్ ద్వారా అయితే అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. క్లియర్ మనకి ఇక్కడ మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉందమ్మా. సో మన ఇండియన్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం, గైడ్ లైన్స్ ప్రకారం ఇక్కడ ఎస్సీ ఎస్టీ వరకు ఐదు సంవత్సరాలు అనేసి, ఓబీసీ వరకు త్రీ ఇయర్స్ అనేసి ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది కదా. సో ఆ విధంగా ఇక్కడ కూడా మీకైతే ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉండడం జరుగుతుంది. సో అదేవిధంగా సెలక్షన్ ప్రొసీజర్ చూడండి ఒకసారి. మనకి సెలక్షన్ ప్రొసీజర్లో మీకు మెరిట్ ఆధారంగా అయితే ఎంపిక అయితే చేస్తున్నారు. సో ఇక్కడ చూసుకుంటే మనకి have to appears for interview in personal online. ఒకసారి చూద్దాం మనం. చూడండి, ఆన్లైన్ ఇంటర్వ్యూ, మా పర్సనల్ ఆన్లైన్ ఇంటర్వ్యూ అయితే కండక్ట్ అయితే చేస్తామనేసి నోటిఫికేషన్ మనకైతే మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో ఇక్కడ చూడండి, online before the selection committee the date, time and venue of the test interview will be notified in due course through email. ఓకేనా, ఈమెయిల్ ఓన్లీ. ఓకేనా. సో మీకు ఆన్లైన్ ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తున్నారు కాబట్టి మీకు ఎప్పుడు కండక్ట్ చేస్తారు, ఎలా కండక్ట్ చేస్తారు, ఎక్కడ కండక్ట్ చేస్తారు, ఇలాంటి విషయాలన్నీ కూడా మీకు మెయిల్ అయితే చేస్తాం అనేసి నోటిఫికేషన్ మనకి ఎయిత్ పాయింట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఒకసారి మీరు కూడా గమనించండి. సో ఈ విధంగా ఇలాంటి ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. సో ఎవరికైనా ఎలాంటి ఫీజు అయితే లేదు కాబట్టి మీకు అర్హత ఉందో లేదో చెక్ చేసుకొని సో అప్లై అయితే చేసుకోండి అమ్మా. ఓకేనా. సో ఇది వీడియో. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకున్న వీడియోని తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching this video.